అందరికీ నమస్తే. ఈరోజు ఒక 6 రకాలు మిల్లింగ్ చేయిస్తున్నానండి. ఇది మీకు కనపడుతున్నది ratnachodi. ధాన్యం ఇలా గోల్డెన్ బ్రౌన్ బంగారు వర్ణంలో ఉంటుంది. బియ్యం తెలుపు రంగు బియ్యమేను. ఇది పూర్వం రాజుల కాలంలో సైనికుల కోసం వండి పెట్టేవారట, కండపుష్టి కోసం. వాళ్ళు సైనికులు అలుపెరగని యుద్ధ విద్యల్లో పాల్గొంటూ ఉంటారు. వారి కోసం ప్రత్యేకంగా ఉన్నటువంటి బియ్యం అంటారు. మంచి పోషక విలువలతో కూడుకున్నటువంటిది. ఇది ఒక 2 టన్నులు ధాన్యం లాస్ట్ ఇయరు ఈ సమయానికి నవంబర్కి హార్వెస్ట్ చేసింది. ఇంకా కొత్త ధాన్యం వస్తుంది కాబట్టి పాతవన్నీ కూడా మనం మిల్లింగ్ చేయించేటువంటి పనిలో ఉన్నాం. ఆ తర్వాత రెండవది kothambari. దీన్ని ధనియాల సంభవ అంటారు, అలాగే ధనియాల సాంబా అంటారు. చూడ్డానికి ధనియాల్లా ఉంటుంది. బియ్యం తెలుపు రంగే, హై ప్రోటీన్ ఉంటుంది, ఆ గుండుగా ముత్యాల్లాగా ఉంటుంది. ఆ తర్వాత pokkur ఎరుపు రంగు ఉంటుంది, చాలా చిన్న గింజ. మీకు నవారాలో ఉన్నటువంటి అన్ని రకాల పోషకాలు ఇందులో ఉంటుంది. పండించేటువంటి వాళ్ళకు కూడా ఈ రకం మనం ఎందుకు ఇస్తున్నామంటే నవారా పడిపోతుందని రకరకాల కారణాలు చెప్తూ ఉంటే ఇది పడదు, 3-3.5 అడుగు ఎత్తు పెరుగుతుంది. దీన్ని మనం గతంలో ఒకసారి మిల్లింగ్ చేయించి మేము తిన్నాము, దాంతోపాటు కస్టమర్స్కి కొంతమందికి ఇచ్చాం. నవారాలో ఉన్నటువంటి క్యారెక్టర్స్ని గమనించాను. అలాగే పూంగార్ ఉమెన్స్ రైస్గా చెప్పబడుతున్నటువంటి దేశవాళీ బియ్యం ఎరుపు రంగు. ఈ pokkur ఎరుపు రంగే ఉంటుంది బియ్యం, చాలా చిన్న గింజ. పూంగార్ ఇది ఎరుపు రంగు, కొద్దిగా దొడ్డు రకం. పీసీఓడి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకి నేను కనెక్ట్ మన బ్యాక్ టు రూట్స్ వాళ్ళకి ఒక వీడియో చేయిస్తే చాలా మంచి స్పందన వచ్చింది. చాలామంది తీసుకెళ్ళి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు పీసీఓడి సమస్యకి, అలాగే హిమోగ్లోబిన్ కౌంట్ తక్కువ ఉన్నటువంటి వారికి, దాంతోపాటుగా థైరాయిడ్ సమస్య ఉన్నటువంటి వాళ్ళకి, ప్రత్యేకించి గర్భధారణ సమస్యలు, మాపిల్లై సాంబా, పూంగార్ ఈ రెండింటిని కాంబినేషన్గా ఇస్తున్నాను పెళ్ళయి పిల్లలు కలగనటువంటి వారికి. ఇది అంతగా పనిచేస్తుంది.
నేను గతంలో వీడియోలో చెప్పినట్టు ఫెర్టిలిటీ సెంటర్లలో ఉంచి ఎవరైతే పిల్లలు కలగలేదని చెప్పి వచ్చారో అలాంటి వాళ్ళకి ఇచ్చి మంచి ఫలితాలు పొందేటువంటి రోజులు ఎంతో కాలంలో ఎంతో దూరంగా లేం మనం. అంతగా అద్భుతమైన రకాలు. మాపిల్లై సాంబా వీర్యకణాలను ఏ విధంగా పెంచి మగవాళ్ళలో ఉన్నటువంటి ఆ స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉండి పిల్లలు కలగకపోతే ఎలా పనిచేస్తుందో, మహిళల్లో గర్భధారణ సమస్యలు PCOD problem వల్ల పిల్లలు కలగకపోతే ఈ పూంగారు అనేటువంటి రైసు అంతగా పనిచేస్తుంది. ఇవన్నీ సంవత్సరం మాగుళ్ళు పెట్టినటువంటివండి. ఇది పూంగారు రైస్ గురించి. ఇటువైపు chittimuthyalu, మంచి ఆరోమాటిక్ వెరైటీస్ అన్నిట్లోనూ ఒక కామన్ పాయింట్ ఏంటంటే ప్రోటీన్ ఉన్నటువంటిది. ఇందాక kothambari కూడా చెప్పాను మీకు, హై ప్రోటీన్ ఉన్నటువంటిది, మంచి ఆరోమా ఉంటుంది మనం వండేటప్పుడు కానీ అలాగే తినేటప్పుడు కానీ. ఆ తర్వాత మనకు ఇక్కడ kalabati black rice, దీన్ని కళావతి అంటున్నాం. యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ క్యాన్సర్ గుణాలు ఎక్కువగా ఉంటాయి. B12 vitamin ఉన్నటువంటి ఒకే ఒక రైస్ వెరైటీ ఇది. సహజంగా తౌడులో ఉంటుంది, కానీ ఇక్కడ బియ్యంలోనే B12 vitamin ఉండటం ఈ వెరైటీలో మనం గమనిస్తున్నాం. నేను నవారా ఏ విధంగా అయితే నా వినియోగదారులకు సంవత్సరం మొత్తం ఇవ్వాలనే సంకల్పంతో పండించి అందుబాటులో ఉంచుతున్నానో, రెండవ రకంగా చెప్పచ్చు kalabati. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరికి ఎలాంటి జబ్బు ఎప్పుడు ఏర్పడుతుంది అనేటువంటిది చెప్పలేం. అందున క్యాన్సర్ అనేటువంటిది, డయాబెటిక్ ఎంత సర్వసాధారణం అయిపోయిందో క్యాన్సర్ అనేటువంటి పదాన్ని, ఆ మాటని మనం వినడం అంత సర్వసాధారణం అయిపోయింది. కాబట్టి మనం ఫుడ్ యాజ్ ఏ మెడిసిన్గా తీసుకోగలిగితేనే మనం ఆ ప్రాణాంతకమైనటువంటి ఆ డిజార్డర్, నేను డిసీజ్ అనడం లేదు, డిజార్డర్ అంటున్నా, డాక్టర్లు ఉపయోగించేటువంటి పదమేను. డయాబెటిక్ అనేటువంటిది కూడా వ్యాధిగా చూడడం లేదు చాలామంది డాక్టర్లు. క్యాన్సర్ కూడా అంతేను. కాబట్టి మనం తింటున్నటువంటి ప్రధాన ఆహారంలో పోషకాలు లేకపోవడం వల్ల మన శరీరం పోషకాలను ఉత్పత్తి చేసుకోక ఏదో ఒక రకంగా మన శరీరంలో ఏదో ఒక మూలన అది ఆ టిష్యూ చేరడం, అది అలాగే వ్రణం మన ట్యూమర్ లాగా డెవలప్ అవ్వడం, ఆ కణాలు శరీరంలో ఉన్నటువంటి మిగిలిన భాగాలకు కూడా వ్యాపించి ఆ క్యాన్సర్ టిష్యూస్ని, క్యాన్సర్ కణాలని పెంచడం మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది ఒక డిజార్డర్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కావచ్చు, లేకపోతే జెనెటికలీ ప్రాబ్లం వల్ల కూడా కావచ్చు. అందున మనం తింటున్నటువంటి ఆహారం ఏంటంటే జన్యు మార్పిడి చేయబడినటువంటి విత్తనాలతో పండించిన ఉత్పత్తులు. పూర్తిగా దేశవాళీ రకాలు చాలా వరకు కనుమరుగైపోయాయి. దిగుబడి తక్కువనే కారణం, లేకపోతే రకరకాల కారణాల కొద్దీ మనకు దూరం చేశారు ఈ హరిత విప్లవం కారణంగా. రసాయన వినియోగం పెంచుకోవడం కోసం మాత్రమే ఈ హైబ్రిడ్ ఉత్పత్తుల్ని మన వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారుగా చెప్పచ్చు. కాబట్టి ఇప్పుడు కనీసం జరిగిన నష్టాన్ని మనం తెలుసుకుంటూ ఇకనైనా సరే నష్ట నివారణ చర్యలను మనం చేపట్టకపోతే రాబోయే రోజుల్లో మనం ఏం తిన్నా విషమే అవుతుంది. కాబట్టి ఇలాంటివి మనం పండిస్తూ వినియోగదారులకు అందిస్తూ ఉన్నాం. ఇక్కడ వరి మాత్రమే కాకుండా కూరగాయల్ని, అలాగే కొన్ని అరటి రకాలను, హార్టికల్చర్లో కొన్ని రకాల పండ్లను, వీటన్నిటినీ డెవలప్ చేసుకుంటున్నాం. పూర్తిగా దేశవాళీ రకాలు ఈ దేశవాళీ విత్తనాలతో. ఇక్కడ రసాయన వ్యవసాయం ఎంత ప్రమాదకరమో ఈ హైబ్రిడ్ జెనెటికలీ మాడిఫైడ్ సీడ్ కూడా అంత ప్రమాదకరం అనేది మనం ప్రత్యేకించి పదే పదే చాలా సందర్భాల్లో ప్రచారం చేస్తూ ఉన్నాం. మన వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం, మన విత్తనం దేశీ విత్తనం, మన గోవు దేశవాళీ ఆవు. ఇక్కడ హెచ్ఎఫ్ జెర్సీలు ఏ విధంగా ప్రమాదమో మనకు ఇప్పటికే ఆ ఆవు పాలు తాగి చాలా రకాల జబ్బులను పడడం మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ పదే పదే ఏం తిన్నా జబ్బు వస్తుందని చెప్పి అనడం ఎందుకంటున్నామంటే ఈ మూడింటిని ప్రాథమిక సూత్రాలుగా మనం భావించి తీసుకునేటువంటి ఆహారం కొంత ఆలోచించి తీసుకోగలిగితే చాలు. రసాయన వ్యవసాయం ప్రమాదం, ఈ హైబ్రిడ్ జెనెటికలీ మాడిఫైడ్ విత్తనం ప్రమాదం. మన ఆవులంటే దేశవాళీ ఆవులు మాత్రమే, గోపురం ఉన్నటువంటి మూపురం ఉన్నటువంటి ఆవు మాత్రమే ఆవుగా మనం చెప్పడం ఉద్దేశం. Thank you అండి.